ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఇంట్లో సిట్ తనిఖీలు చేస్తోంది. పైనుండి ఒత్తిడితోనే మద్యం పాలసీపై నారాయణస్వామి సంతకం చేశారని సిట్ భావిస్తోంది. వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా నారాయణస్వామి ఉన్నారు. నారాయణస్వామిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఇంట్లో సిట్ తనిఖీలు చేస్తోంది. పైనుండి ఒత్తిడితోనే మద్యం పాలసీపై నారాయణస్వామి సంతకం చేశారని సిట్ భావిస్తోంది. వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా నారాయణస్వామి ఉన్నారు. నారాయణస్వామిని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా ఉన్న నారాయణస్వామి ఇంట్లో సిట్ తనిఖీలు నిర్వహించారు. లిక్కర్ స్కామ్ కేసులో తనిఖీలు నిర్వహిస్తుంది సిట్. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
దీపిక, ఏదైతే వైసీపీ హయాంలో మాజీ డిప్యూటీ సీఎం గా ఉన్న నారాయణ స్వామి ఇంట్లో సిట్ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే గతంలో కూడా ఆ సిట్ అధికారులు తనను విచారించాలని చెప్పేసి కూడా ఫోన్ లో వాట్సాప్ ద్వారా ఆయన అధికారులకు అదేవిధంగా సమాధానం ఇస్తూ కూడా తనకు ఆరోగ్యం బాగాలేదంటూ కూడా అప్పుడు చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడు పిలిచినా నేను ఈ సిట్ అధికారులకి విచారణకి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కూడా గతంలో తెలపడం అయింది. అయితే ఈ రోజు తాజాగా పుత్తూరులోని తన నివాసంలో ఆ తనిఖీ చేసేందుకు, అదేవిధంగా విచారణ చేపట్టేందుకు గత వైసీపీ హయాంలో ఏదైతే లిక్కర్ కుంభకోణ కేసులు ఇప్పటికే చాలా వరకు అరెస్ట్ అయిన నేపథ్యంలో అయితే ఎక్సైజ్ శాఖ మినిస్టర్ గా ఉన్నటువంటి ఈ నారాయణ స్వామి కూడా దీనికి సంబంధించి పాత్ర ఉందా లేదా అనే దానిపైన పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు పుత్తూరులోని నారాయణ స్వామి ఇంటి వద్దకు సిట్ అధికారులు ఉదయం నుంచి అక్కడ విచారణ అయితే చేపడుతున్నారు. అయితే ఆ సిటీ అధికారులు చెప్తున్నది అయితే ఎటువంటి అరెస్టులు అటు ఇది లేదు, అయితే విచారణ అయితే చేపడుతున్నాము. అయితే గతంలో ఏదైతే ఆ తాడేపల్లి ప్యాలెస్ సంబంధించి ఎక్కడైనా ఆ నారాయణ స్వామి అయినా సంతకాలు చేశారా, లేకపోతే ఆ లిక్కర్ ఆర్డర్స్ లో ఆన్లైన్ విధానం కావచ్చు, అదేవిధంగా దాన్ని మాన్యువల్ విధానంలో తేడా రావడం బట్టి విచారణ జరపనట్టు కూడా ఈ సిట్ అధికారులు విచారణ చేపట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. మరోపక్క ఏదైతే నూతన మద్యం పాలసీ సమయంలో నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. అయితే అప్పుడు ఆ అంటే వైకాపా హయాంలో మద్యం పాలసీలో మార్పులు ఇటువంటి వాటిపైన పూర్తి స్థాయిలో గత ప్రభుత్వంలో ఒత్తిళ్లకైనా గురి సంతకాలు చేశారా అనే దానిపైన పూర్తి స్థాయిలో విచారణ అయితే జరుగుతుంది. అయితే మరి కొద్దిసేపట్లో విచారణ పూర్తి అయిన తర్వాత సిట్ అధికారులకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికైతే అరెస్ట్ చేశారు అనే వార్తలు మాత్రం దాన్ని తప్పుపుచ్చారు. తన కూతురు అంటే నారాయణ స్వామి కూతురు ఇంట్లో నుంచి బయట వచ్చి కూడా లేదు, ఆ నాన్నగారు బాగానే ఉన్నారు అంటే విచారిస్తున్నారు. గతంలో ఏదైతే ఆ ఏదైనా సంతకాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏమైనా ఒత్తిళ్లకు గురి అయినారనేది కావచ్చు, అదేంటి క్వశ్చన్ వేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో అరెస్ట్ అనేది అవాస్తవం అని చెప్పేసి కూడా తన కూతురు వచ్చి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ విచారణ మాత్రం పూర్తి స్థాయిలో మరి కొద్దిసేపట్లో పూర్తి అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right Kiran, thank you. తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ వివాదం ముదురుతోంది. తెలంగాణ బంద్ కు ఓయూ జేఏసీ పిలుపునిచ్చింది. పది రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారులు ఆరోపిస్తున్నారు. మార్వాడిల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్లు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళు అంటున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మార్వాడీలకు వ్యతిరేకంగా పలు వర్తక దుకాణాలు బంద్ నిర్వహించారు. నాసిరకం వస్తువులు అమ్ముతూ స్థానిక ప్రజలను మోసం చేస్తున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. మార్వాడి గోబ్యాక్ అంటూ జిల్లా వ్యాప్తంగా జేఏసీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి జీఎస్టీ ఎగవేస్తూ తక్కువ ధరలకే వస్తువులను విక్రయిస్తూ తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని విమర్శించారు.
Telangana Bachao, save the local, నాసిరకం వస్తువుల అమ్మకాన్ని.
తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మన డూప్లికేట్ దుకాణాలు ఏమైనా ఏదైనా ఉన్నాయంటే మార్వాడీస్వి వాటి అన్నిటినీ వాటికి వ్యతిరేకంగా డూప్లికేట్ వస్తువులు అమ్మకం అమ్మటానికి నిషేధంగా భావిస్తూ ఈరోజు హుజూర్నగర్లో ఉన్న ఎలక్ట్రికల్ శానిటరీ టైల్స్ అండ్ అన్ని షాపులను కూడా ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఎవ్వరు కూడా డూప్లికేట్ వస్తువులు కొని మోసపోవద్దు. ఎక్కడైతే మన క్వాలిటీ ఉంటుందో, ఎక్కడైతే మన అక్కడనే మన వ్యాపారం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క బంద్లో హుజూర్నగర్ వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్పంచుకోవడం జరిగింది. స్వచ్ఛందంగా దుకాణాలన్నీ బంద్ చేసి వారికి సంఘీభావం తెలపడం జరిగింది.
కూడా డివిజన్ బంద్ చేయడానికి స్వచ్ఛందంగా మా వ్యాపార సంస్థలన్నీ నిర్ణయించుకొని ఈ రోజు బంద్ చేయడం జరుగుతుంది. మా మెయిన్ ఎజెండా ఏంటంటే లోకల్లో నాసిరకం వస్తువులు ఇతర రాష్ట్రాల వారు వచ్చి నాసిరకం వస్తువులు అమ్ముతూ వాటిని ఏమన్నా అనగా జిఎస్టీ లేకుండా మేము జీరోలు ఇస్తున్నామని ఇక్కడ లోకల్ ఫార్మర్స్ ని వీళ్ళందరినీ మోసం చేయడం జరుగుతుంది. అది తెలియక చాలా మంది ఏంటంటే అక్కడ రేట్ తక్కువ ఉందనే ఉద్దేశంతో వెళ్తున్నారు. వాళ్ళు డీలర్షిప్ లేకుండా ఎక్కడి నుంచో మా వాళ్ళు మా అసోసియేషన్ ఉంది వాళ్ళ కమ్యూనిటీ కాడ నుంచి తీసుకొచ్చుకొని లోకల్లో వెయ్యి రూపాయల వస్తువు ఐదు వందలు ఆరు వందలకు అమ్ముతున్నారు. ఏమన్నంటే కస్టమర్ ని జిఎస్టీ లేకుండా అమ్ముతున్నాము, వాళ్ళ విధంగా అట్లా చేస్తున్నారు అనే ఉద్దేశంతో అమ్ముతూ నిర్వహిస్తున్నారు, స్థానిక వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. దీని వల్ల ఏంటంటే కన్జ్యూమర్స్ మోసపోతున్నారు. ఆ విషయం కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఏ వస్తువు కొంటున్నారు అనేది కూడా వాళ్ళకి అర్థం కాకుండా ఆ వస్తువులు కొనుక్కొని వెళ్ళి తర్వాత ఇబ్బంది పడుతున్నారు. లోకల్లో ఎంప్లాయ్మెంట్ కూడా పోతున్నది. ఈ రకంగా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు ఒక కమ్యూనిటీని వాళ్ళు బేస్ చేసుకొని వేరే విధంగా తీసుకుంటూ వస్తున్నారు. మా నినాదం వాళ్ళని పోవద్దంటాం కాదు, వాళ్ళని రావద్దంటాం కాదు, ఎవరైనా వ్యాపారాన్ని నిర్వహించుకోవచ్చు. వాళ్ళు డీలర్షిప్ లేకుండా నాసిరకం వస్తువులు అమ్ముతున్నారు. దానికి వ్యతిరేకంగా మా పోరాటం మొదలు మాత్రమే. దీని తర్వాత ఇంకా ఉధృతంగా చేయబోతున్నాము. ఇప్పటికైనా నాసిరకం వస్తువులు అమ్మే వాళ్ళని కబడ్దారని హెచ్చరిస్తున్నాము. అందరూ బతకడానికి మేము ఒప్పుకుంటున్నాం, కానీ నాసిరకంలో వస్తువుల మీదనే మా వ్యతిరేకమైన పోరాటం మొదలు పెట్టినాము. దీన్ని అందరూ ప్రజలు కానీ వ్యాపార సంస్థలు కానీ లేదా చదువుకున్న విద్యావంతులు కానీ మాకు సపోర్ట్ చేయవలసి.
బీహార్ నుంచి కానివ్వండి, మార్వాడులు కానివ్వండి, వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ నాసిరకం వస్తువులు అమ్ముకోవడం అనేది చాలా ఇబ్బందికర విషయం. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తీసుకునేటప్పుడు దీనికి జిఎస్టీ ఉందా లేదా, జిఎస్టీ తీసుకుంటే గవర్నమెంట్ కి చెల్లుబాటు అవుతుంది ఆ అమౌంట్ కూడా, దాన్ని గుర్తించి ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండి మిర్యాలగూడ పట్టణమే కాదు తెలంగాణ యావత్తు కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆధ్వర్యంలో తీసుకున్నారు. మీరందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని మరి మా స్వచ్ఛందంగా ప్రతి షాప్ కూడా బంద్ చేసుకొని మేము ఇలా బంద్ చేయడం జరిగింది. మీరందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని తెలుసుకుంటూ.
ఈ రోజు వ్యాపారాలు చేసే చేయలేని పరిస్థితి వస్తుంది. మార్వాడి వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చే డూప్లికేట్ వస్తువుల మీద కానీ, వాళ్ళు కట్టని ట్యాక్సీల మీద కానీ, వాళ్ళు జిఎస్టీ లేకుండా అమ్ము అమ్మే ప్రతి వస్తువు కూడా కస్టమర్కి తెలవట్లేదు. అది మేమేమో డైరెక్ట్ కంపెనీ నుంచి మేము తీసుకొని మేము సేల్ చేస్తున్నాం, వాళ్ళు ఇండైరెక్ట్ గా తీసుకొని వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మాకు కొంచెం తేడా వస్తుంది. కానీ ఇది ఇది ఓవరాల్ గా ఇది నష్టపోయేది కస్టమర్. అది అది మీరు గ- గమనించాలి. మరియు స్థానికంగా స్థానికంగా ఉంటున్న వ్యాపారస్తులను కానీ, స్థానికంగా ఉంటున్న వర్కర్లు కానీ, ఇప్పుడు నా షాపు ఉంది, నా షాపులో నలుగురు వర్కర్లు, నేను వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నాను. కానీ అదే అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. కానీ వాళ్ళు వాళ్ళ షాపులలో ఓన్లీ వాళ్ళ వర్కర్లే ఉంటారు, వాళ్ళ వాళ్ళ యజమానులే ఉంటారు. కానీ మనకి లోకల్ గా ఎటువంటి సపోర్ట్ ఉండదు. దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు గ- గమనించాలి.
చిరు వ్యాపారుల బ్రతుకులో చీకటి నింపిన మార్వాడీలను ఉస్మానియా జేఏసీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక బంద్ విజయవంతంగా కొనసాగుతుందని జేఏసీ కమిటీ నాయకులు తెలిపారు. మార్వాడీలు తెలంగాణకు వచ్చి చిరు వ్యాపారుల నోట్లో మట్టి కొడుతున్నారని జేఏసీ నాయకులు అన్నారు. మార్వాడి హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో దుబ్బాక బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ బంద్ కు వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ కు సహకరిస్తున్నాయని తెలిపారు. ఈ బంద్ తో మార్వాడీల పెత్తనంపై ఉక్కుపాదం మోపాలని అన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పిలుపు మేరకు మార్వాడి హటావో దుబ్బాక బచావో తెలంగాణ రాష్ట్రం బచావో అనే ప్రోగ్రామ్ లో భాగంగా ఈ రోజు దుబ్బాక ప్రాంతంలో బంద్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దానికి పూర్తి స్థాయిగా సంపూర్ణంగా నా యొక్క గ్రామ వ్యాపార చిరు వ్యాపారవేత్తల నుంచి వాణిజ్యవేత్తలు, విద్యా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిగా సహకారం చేస్తా ఉన్నారు. ఈ బంద్లో భాగంగా మేము మార్వాడీలపై దాడి చేస్తామనే ఉద్దేశంతో పోలీసులు ఈ రోజు అక్రమ నిర్బంధాలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గతంలో మార్వాడీలు మా దళితులపై, ఈ ప్రాంతంలో ఉన్న యువకులపై దాడులు చేసిన వారిపై ఎలాంటి కేసులు చేయకపోవడం ఇది కొంచెం ఆలోచించదగవలసిన విషయం. మార్వాడి హఠావో దుబ్బాక బచావో అనే నినాదం ఇప్పుడు కాదు, గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న చిరు వ్యాపారులపై మీరు చేస్తున్నటువంటి ఆకృత్యాలకు, దాడులకు ఇక్కడున్న ప్రాంత యువకులు స్పందించి మిమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటున్నాం.
ఈ రోజు మార్వాడి గోబ్యాక్ అంటే మా దళితుల మీద, మా బీసీల మీద, మా యాదవుల మీద ఈ రోజు మార్వాడీలు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు వ్యాపారం చేసుకోవడానికి ఎవడు కూడా వద్దంటలేడు, వ్యాపారం చేసుకో, కానీ ఆ వ్యాపారాన్ని యుద్ధం లెక్క చేసి ఈ రోజు మా దగ్గర ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలను మొత్తం కూడా సర్వనాశనం చేసే పద్ధతిలో ఈ రోజు మార్వాడీలు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు మార్వాడీలు వ్యాపారానికి కావాల్సిన నాలుగే నాలుగు, ఒకటి ముడి సరుకు కావాలి, ఒకటి ల్యాండ్ కావాలి, ఒకటి యంత్రాంగం కావాలి, రెండోది కార్మికులు కావాలి. కార్మికులు వాళ్ళే వస్తుర్రు, యంత్రాలు వాళ్ళే తెచ్చుకుంటుర్రు, ముడి సరుకు వాళ్ళే తెచ్చుకుంటారు. తక్కువ రేటుకు అమ్మి ఈ ప్రాంతంలో ఉండబడే చిన్న చిన్న వ్యాపార సంస్థలన్నీ కూడా సర్వనాశనం చేసి ఈ ప్రాంతంలో జాగలు కొనుక్కొని భూములు కొనుక్కొని మా మీదనే దాడి చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాము.
ఈ ప్రాంతానికి వ్యతిరేకంగా, మాకు వ్యతిరేకంగా, మా వ్యాపారాలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి రాజస్థానీలను వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో ఉండబడే అందరూ కూడా వ్యాపారం చేసుకోవచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కును మీరు పొందండి, మేము కాదంటలేము. కానీ వ్యాపారాన్ని యుద్ధం చేసినట్టు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. ఈరోజు మార్వాడీలు చేస్తున్నటువంటి కల్చర్ మా ఆత్మగౌరవాన్ని, మా సంస్కృతిని దెబ్బతీస్తా ఉన్నారు. మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమం జరుగుతా ఉంది. తెలంగాణలో జరిగినటువంటి ఉద్యమం అరవై తొమ్మిది నుంచి ఉద్యమం జరిగింది. నేటి వరకు మేము తెలంగాణ సాధించుకున్నాం. ఏ విధంగా అయితే జరిగిందో ఈరోజు మార్వాడీల బతుకు కూడా అట్లనే అవుతుంది. ఖబర్దార్ మార్వాడీలు అని ఈ సందర్భంగా.
రంగారెడ్డి జిల్లా ఆమనగల్లో మార్వాడి గోబ్యాక్ వివాదం ముదురుతోంది. ఆమనగల్లో పట్టణంలో వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ కొనసాగిస్తోంది. మార్వాడీల వ్యాపారంతో తెలంగాణ వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్వాడి వ్యాపారస్తుల తీరుతో తెలంగాణ వ్యాపారులు ఆర్థికంగా చితికిపోతున్నారని, ఇక్కడి కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని జేఏసీ నాయకులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో మార్వాడిలో గోబ్యాక్ అంటూ వ్యతిరేకంగా సెల్ ఫోన్ దుకాణదారులు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించారు. అనుమతి లేకుండా ర్యాలీ నిర్వహించారని యాభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ర్యాలీ నిర్వహించిన వారిని తహసీల్దార్ ముందు పోలీసులు బైండ్ ఓవర్ చేశారు.
ముఖ్యంగా ఈరోజు బంద్ ఎందుకంటే మార్వాడి గో బ్యాక్ అనే నినాదంపై ఈరోజు ఆమన్గల్లో బంద్ను నిర్వహించడం జరిగింది. అసలు బంద్ ఎందుకు అనేది అనుకుంటే మార్వాడీస్ వల్ల మా వర్తక వ్యాపారస్తులకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. దేనివల్ల అంటే వాళ్ళు నాణ్యమైన సరుకులు వినియోగించుకోకపోవడము, తక్కువ ధరకు అమ్మడము, దానివల్ల ఇతర వ్యాపారస్తులకు దానికి కొంచెం దొరక అనిపిస్తుంది. సో మార్వాడి గో బ్యాక్ అనే నినాదానికి ఈరోజు బంద్ నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదములు. ఇంకో విషయం ఏమిటంటే ఇంత ముందుకు మా ఆమన్గల్ పట్టణంలో షాప్ రెంట్ చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు వాళ్ళు వచ్చి పదివేలు ఉన్న షాప్ రెంట్ని ఇరవై వేలు చేసారు. ఇరవై వేలు ఉన్న షాప్ రెంట్ని ముప్పై వేలు, నలభై వేలు అడ్వాన్స్ లక్షలు లక్షలు ఇచ్చిపోతే మరి చిన్న వ్యాపారస్తులు ఏం కావాలి? దానికి దాని మీద మేము ఈరోజు బంధు పిలుపుని చేయడం జరిగింది. ఇంకోటి, ఇక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి వర్తక వ్యాపారస్తులు ఇప్పటికీ అభివృద్ధి అనేది లేకుండా పోయింది. వీళ్ళు రావడం వల్ల మాలాంటి వర్తక సంఘాల నాయకులకు అధ్యక్షులకు వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళు రావడం వల్ల రేట్లు ఎక్కువ అనేది జరుగుతుంది.
మార్వాడి గో బ్యాక్ అనేది ఎందుకు వస్తుంది చ- చర్చ? ఒకటే కారణం, ఎక్కడి నుంచో వాళ్ళు వచ్చి ఇక్కడ బతుకుతారు, కాదంటలేం, బతకండి. కానీ ఒక వస్తువు ఉంది, మినపప్పు ఉంది, బయట మన వ్యాపారవేత్తలు ఇరవై రూపాయలు అమ్మితే వాళ్ళు పదిహేను రూపాయలకి ఇస్తున్నారు. పొట్ట కొడుతురు మాది ఒకటి. రెండవది, ఇక్కడ స్థానికంగా మాకు యువతకు ఉపాధి కోల్పోతున్నాం వాళ్ళ వల్ల. మా షాపులలో ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారు, వాళ్ళ షాపులలో వాళ్ళే వర్కర్స్, వాళ్ళ షాపులలో వాళ్ళే వర్కర్స్. వే మాకు ఉపాధి లేకపోతుంది, ఈడ మేము బతకలేకపోతాం. దాని గురించే ఈ గో బ్యాక్ అనేది నినాదం ముందుకు తీసుకొచ్చినాం. మేము స్వచ్ఛందంగా బంద్ పెట్టుకున్నాం ఈరోజు.
సీకులు సిమెంట్లు కూడా అమ్మనికే విధంగా వచ్చారు. వీళ్ళు ఇలా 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 పెరిగిపోయి ఆమంగళ్ళు మొత్తం ఇంచుమించు ఒక యాభై మంది తయారయ్యారు. వీళ్ళ సొసైటీ ఎట్లుందంటే మేము అమ్మిన దానికంటే రూపాయి తక్కువ అమ్మి వీళ్ళు సంపాదించుకునేది ఆదాయం ఎక్కువ ఉంది ఇక్కడ. మేము అదే విధంగా రూపాయి సంపాదించుకున్నా కానీ మాకు ఆదాయం లేదు, వీళ్ళ వల్ల మాకు ఉపయోగం లేదు. అండ్ వీళ్ళ వల్ల వీళ్ళు వీళ్ళు సంపాదించుకొని వీళ్ళు వీళ్ళే పెరుగుతురు, ఏ విధంగా వీళ్ళకి వస్తుంది? అదే విధంగా మేము కూడా అమ్ముతున్నాం కదా, వీళ్ళ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళకు ఉన్న కాడికి ఉండని కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఈ విధంగా మేము ఎటువంటిది అంటే ముందుకెళ్ళి దీన్ని ఖండిస్తాం, ఖచ్చితంగా ధర్నాలు వేస్తాం, వీళ్ళని తరిమి కొట్టే అవకాశాలు కూడా మాకు ఉన్నాయి. ఈ పోలీసు వాళ్ళు కూడా శాఖ కూడా మాకు సహకరించాలని చెప్పి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం, మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆమంగల్కు మాత్రం, ఆమంగల్ అని కాదు, హైదరాబాద్లో కానీ ఏ రంగంలో చూసినా కానీ ఏడ చూసినా మార్వాడి అనే షాపులు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఉంటారు. వాళ్ళని తర్వాత వాళ్ళే తోలుకొచ్చుకొని వాళ్ళే వేట్టుకొని వాళ్ళ వాళ్ళకి అభివృద్ధి చేసుకొని వాళ్ళు వాళ్ళే పెంచుకుంటారు. ఇది తెలంగాణకు చాలా నష్టం, వీళ్ళ వల్ల చాలా నష్టంగా ఉంది. దీన్ని ఖండిస్తున్నాం, దీన్ని మాత్రం తరిమి కొట్టే అవకాశం ఉంది.
Go back Marwadi go back అనే నినాదంతో తలపెట్టిన తెలంగాణ బంద్ లో భాగంగా హబ్సిగూడలోని మార్వాడి గోల్డ్ షాప్ ముందు ఓయూ జేఏసీ నాయకులు, ఆదివాసీ స్టూడెంట్ యూనియన్ నాయకులు టైర్లు కాల్చి నిరసన తెలిపారు. తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చిన ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి వేణుగోపాల్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిరసన తెలుపుతున్న విద్యార్థి నాయకులను ఓయూ పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు.
మార్వాడీలు తమ వ్యాపార అవకాశాలను కొల్లగొడుతున్నారని, స్థానికులకు ఉపాధి అవకాశాలను తగ్గిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆరోపణలు కొంతమంది దళిత, ఎస్సీ, ఎస్టీ సముదాయ నాయకుల నుండి కూడా వచ్చాయి. మార్వాడీలు తెలంగాణ సంస్కృతిని దెబ్బతీస్తున్నారని వారు వాదిస్తున్నారు. kcr, హరీష్ పిటిషన్లపై వాదనలు ముగిశాయి. కాళేశ్వరం కమిషన్ నివేదికపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు తెలిపింది. నివేదికపై ప్రభుత్వ నిర్ణయాన్ని కోర్టుకు అడ్వకేట్ జనరల్ అందజేశారు. అసెంబ్లీలో చర్చించాకే నివేదికపై ముందుకెళ్తామన్నారు. పీసీ ఘోష్ నివేదిక పబ్లిక్ డొమైన్ లో పెట్టి ఉంటే వెంటనే తొలగించాలని హైకోర్టు ఆదేశించింది. మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వం కౌంటర్పై జవాబివ్వడానికి పిటిషనర్లకు వారం గడువు ఇచ్చింది. తదుపరి విచారణ ఐదు వారాలకు వాయిదా వేసింది. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికపై హైకోర్టు విచారణ కంప్లీట్ అయిన నేపథ్యంలో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను సవాల్ చేస్తూ హైకోర్టులో మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసింది. దానిలో భాగంగా నిన్న ఆ పిటిషన్లకు సంబంధించి వేర్వేరు పిటిషన్లకు సంబంధించి నిన్న హైకోర్టు విచారణ చేసింది. దానిలో భాగంగా విచారణ చేసిన తర్వాత ఈరోజు వాయిదా వేసింది. వాయిదా కూడా ఈరోజు ఆల్రెడీ వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఒక ప్రకటన చేసింది. అంటే ముఖ్యంగా ఈ యొక్క మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పేసి కూడా చెప్పింది. అంటే ఈ యొక్క పిటిషన్లపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వమని చెప్పింది. దాంతో పాటుగా ఖచ్చితంగా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ కమిషన్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టి చర్చిస్తారా లేకపోతే ఏంటనేది కూడా ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలోనే పెట్టి చర్చిస్తామని చెప్పేసి ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ హైకోర్టుకు చెప్పినట్టు కూడా మనకైతే సమాచారం. దాని తర్వాత ఇక ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ దాదాపుగా ఆరు వందల పేజీల నివేదిక. సో ఇప్పుడు దాన్ని అరవై పేజీల నివేదికను ఆ కొందరు ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే మీడియాకు అదేవిధంగా ఆ కొందరికి తెలియపరిచారు. కాబట్టి అది ఇప్పటికే పబ్లిక్ డొమైన్ లో అరవై పేజీల నివేదిక ఆల్రెడీ ఉంది కాబట్టి సో ఆ వాటన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వానికి హైకోర్టు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వెంటనే ఆ పబ్లిక్ డొమైన్ లో ఉన్నటువంటి కాళేశ్వరం కమిషన్ నివేదిక రిపోర్ట్ ఏదైతే ఉందో అరవై పేజీల ఆ నివేదిక రిపోర్టు అదంతా కూడా పబ్లిక్ డొమైన్ లో ఉన్నటువంటి వివిధ మాధ్యమాల్లో కూడా ఉన్నది, వివిధ సోషల్ మీడియాలలో ప్లాట్ఫామ్స్ లో కూడా ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే ప్రభుత్వం వాస్తవంగా మనకి అది అంత రహస్యంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అంతా కూడా సిద్ధం చేసిన తర్వాత ఈ పబ్లిక్ డొమైన్ లో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు అని చెప్పేసి కూడా హైకోర్టు ప్రభుత్వం పైన సీరియస్ అయినట్టు కూడా మనకైతే సమాచారం. తర్వాత ఇక ఈ యొక్క దీని యొక్క అంటే ఇప్పుడు ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి సో ఇక నాలుగు వారాల తర్వాత ఆ వాయిదా వేయడం జరిగింది. ఆ యొక్క పిటిషన్లకు సంబంధించి ప్రస్తుతం అయితే మాత్రం మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పేసి కూడా ఎవరైతే పిటిషన్ దాఖలు చేశారో మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు ఆ విషయంలో కాళేశ్వరం కమిషన్ రిపోర్టు విషయంలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో నాలుగు వారాలకి వాయిదా వేసింది కాబట్టి నాలుగు వారాల తర్వాత మరి హైకోర్టు ఏం చెప్తుంది అనేది కూడా కొంత మనకి ఆసక్తి. ప్రస్తుతం అయితే మాత్రం ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ ఆ రిపోర్ట్ మాత్రం అసెంబ్లీలోనే పెట్టి చర్చించే అవకాశం కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో ఖచ్చితంగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు అయితే ఆ అసెంబ్లీ సమావేశాలు ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా తప్పుపడుతూ వస్తుంది. ఎందుకంటే అది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్లో ఉందని చెప్పేసి కూడా చెప్తూ వస్తుంది కాబట్టి సో దాన్ని పూర్తిగా తప్పు తప్పుపడుతూ వస్తుంది కాబట్టి సో ఇటు ఒకవేళ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని కాక అసెంబ్లీలో చర్చ పెడితే మాత్రం ఖచ్చితంగా వాస్తవాలు అసలు ఏంటి అనేది కూడా ప్రజలకు వివరించేందుకు బీఆర్ఎస్ పార్టీ కూడా సిద్ధమవుతుంది. గతంలో కూడా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే చెప్పడం జరిగింది. ఏమని ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ ఖచ్చితంగా అసెంబ్లీలో ఆ పెట్టాలి, చర్చించాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు, ముందుకొచ్చారు. ఎందుకంటే ప్రజలకు తెలియాలి, వాస్తవాలు తెలియాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత ఇవాళ ఎంత వరకు ఆయకట్టు కొన్ని లక్షల ఎకరాలకు ఇచ్చాం కాబట్టి ఆ ఆయకట్టుకు సంబంధించి కూడా ప్రజలకు వాస్తవాలు తెలియాలి అనేది కూడా విషయాలు, అన్ని విషయాలు కూడా అంటే కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆనాడు ఏ విధంగా ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియాలంటే ఖచ్చితంగా అసెంబ్లీ వేదికనే కరెక్ట్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావించింది. దానిలో భాగంగానే కాలుష్యం కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలోనే పెట్టాలి, చర్చించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ముందుకే ముందుకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆ హైకోర్టు కూడా ఇప్పుడు ప్రభుత్వానికి హైకోర్టు కూడా ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న వేసింది. కాబట్టి ఈ యొక్క కమిషన్ రిపోర్ట్ని మరి ఎక్కడ చర్చిస్తారు ఏంటని అడిగినప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీలోనే పెట్టి చర్చిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ చెప్పారు కాబట్టి హైకోర్టుకి. సో ఖచ్చితంగా ఇక మనకు అసెంబ్లీలోనే ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ ఆ రిపోర్ట్ని చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక దానికి సంబంధించి ప్రజలు కూడా వాస్తవాలు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right,
సో ప్రస్తుతం అయితే మాత్రం మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పేసి కూడా ఎవరైతే పిటిషన్లు ఉన్నారో పిటిషన్ దారులకు మాత్రం హైకోర్టు స్పష్టం చేసింది. సో నాలుగు వారాలకి వాయిదా వేయడం జరిగింది.
thank you Saidulu. Telangana సచివాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. సచివాలయం ముట్టడికి బీజేపీ నేతలు యత్నించారు. బీజేపీ కార్పొరేటర్లు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. జీహెచ్ఎంసీలో సమస్యలపై బీజేపీ ఆందోళనకు దిగింది. సేవ్ హైదరాబాద్ పేరుతో బీజేపీ నేతలు నిరసన తెలిపారు. బీజేపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆరు వైఫల్యాల వల్ల హైదరాబాద్ ప్రజానికం అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతకవలసినటువంటి దుస్థితికి కారణం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పని పేర్కొంటూ, ఈ ప్రభుత్వం మెడలు వంచాలని, అధికారులు కళ్ళు తెరవాలని, ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పని ఈరోజు సేవ్ హైదరాబాద్ ప్రోగ్రాం తీసుకున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆరు వైఫల్యాల వల్ల హైదరాబాద్
చేస్తామా ఇవన్నీ మేము?
Down down Revanth Reddy down down Revanth Reddy down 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 Revanth Reddy down down Revanth Reddy down down Revanth Reddy Revanth Reddy down down.
Revanth Reddy Revanth Reddy ప్రజా సమస్యల కోసం అని చెప్పి ప్రజలు పడుతున్న బాధలను ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు తనని ప్రశ్నించడానికి వస్తే పోలీస్ సిబ్బందితో మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు. ఇదే పోలీస్ సిబ్బందితోటి రోడ్ల పైన పనులు చేపిస్తే మొన్న ఆరు మరణాలు జరగకపోతుండే కదా, బండ్లగూడలో మరణాలు జరగకపోతుండే కదా.
చేస్తామా ఇవన్నీ మేము?
Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy down down.
Revanth Reddy Revanth Reddy.